శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క అద్భుతమైన మహామంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. చాలామంది మేము ఇప్పటివరకు చూడలేదు, అమ్మవారి యొక్క నవరాత్రులు జరుగుతాయని తెలియదు, ఒకవేళ మాకు తెలిసి ఉన్నా చేసే అవకాశం లేదు, మాకు అంటూ ముట్టు ఉండటం వల్ల చేయలేకపోయాము అని బాధపడుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఈ 9 రోజులు పూజ చేయలేదు అనేటువంటి బాధ ఏమీ అవసరం లేదండి. ఈరోజు చెప్పబోయేటువంటి యొక్క అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీరు రాత్రిపూట పడుకోబోయే ముందుగా 108 సార్లు జపించి పడుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. అమ్మవారికి 8 రోజుల పాటు పూజ అనేది చేస్తాం కదా, ఆ పూజ అష్టమి పూజ, ఆ అష్టమి తిథులన్నింటితో కలిపి ఈ ఒక్క మంత్రం బలం అనేది మీకు కలిసి వస్తుంది. ఈ 9 రోజుల్లో అంటే మనం 9వ రోజు తీసేస్తాం కాబట్టి 8 రోజులుగానే మీకు పరిగణించబడుతుంది. కాబట్టి ఇట్లా 8 అనే సంఖ్య మీకు చెబుతూ ఉన్నానండి. కాబట్టి అలా చెయ్యలేకపోయాము, మాకు ఇబ్బంది అయింది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రేపటి రోజున పడుకోబోయే ముందుగా ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. అంటే నేను వీడియో ముందుగా అప్లోడ్ చేస్తే అది రేపవుతుంది, లేదంటే ఇవాళ అప్లోడ్ చేస్తే ఇవాళ కిందే వస్తుందండి, గమనించండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మనం ఈరోజు చదవబోయేటువంటి ఈ మంత్రం అనేది బీజాక్షరాలతో కలిసి ఉంటుంది కాబట్టి ఈ మంత్రాన్ని ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా చదవకూడదు. అంటే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నవాళ్ళు కానీ అస్సలు జపించకూడదన్నమాట. అలాగే ఈ మంత్రాన్ని పగటిపూట మాత్రం జపించకుండా ఉండండి. అంటే జపించకూడదు అనేటువంటిది ఎక్కువ పర్సెంట్ అండి. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. కాబట్టి వారాహి అమ్మవారి యొక్క మంత్రాలని ప్రత్యేకంగా మీకు ఎప్పుడూ కూడా రాత్రి వేళ జపించండి అని చెబుతూ ఉన్నామన్నమాట. అలాగే ఎవరికైనా సందేహం ఉంది, మేము ఇన్ని రోజులు చేయలేకపోయాము, ఒక్క రోజైనా చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. మనకి చివరి రోజు కూష్మాండ అవతారం అనే ఉంటుందన్నమాట. అంటే గుమ్మడికాయతోటి మనం చేసుకుంటాము. మంచి గుమ్మడికాయ అయితే అమ్మవారి దగ్గర సమర్పించి ఉంచుకోండి. అలాగే బూడిద గుమ్మడికాయ అయితే చక్కగా బొట్లు అనేది అలంకరించి పూజలో ఉంచిన తర్వాత ఇంటికి నరదిష్టికైతే ఖచ్చితంగా కట్టుకోవచ్చు అన్నమాట. ఇలా చివరి రోజు అమ్మవారి అవతారంలో ఉంటారు కాబట్టి అలాంటి కూరగాయతో అమ్మవారికి నివేదన పెట్టవలసి ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా మనం కూరగాయలతో ఒక మాల, ఒక దండలాగా వేయటం అనేది చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుందండి. ఇప్పటి వరకు అయితే చేసే ఉంటారు అందరూ, అయిపోయింది. చివరి రోజు ఏ ఏ రకం చేయాలి అనే దానికోసం మీకు ఈ వీడియో అనేది చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి గుమ్మడికాయతో చేయండి. అదేవిధంగా ఒకవేళ చేయటానికి కుదరలేదు, చేసే పరిస్థితుల్లో లేము అనుకున్న వాళ్ళు మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని కూడా మీరు చదవగలిగిన వాళ్ళు అంటే నియమాలు నిష్టలు పాటిస్తూ జపించవలసి ఉంటుందన్నమాట. ఒకవేళ ఉదయం పూట గనక మేము జపించాలి అని అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా బ్రహ్మముహూర్తం లోపు అంటే తెల్లవారక ముందుగానే జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎవరైనా సరే రాత్రి వేళ జపించాలి అనుకుంటే రాత్రి పడుకోబోయే ముందుగా 10 గంటలు దాటిన తర్వాతైనా 2 గంటల లోపు ఎప్పుడైనా సరే మంత్రాన్ని జపించుకోవచ్చు అన్నమాట. కాబట్టి మంత్రం అనేది మీకు ఇక్కడ స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. చదవటానికి ఎవరికైనా కష్టంగా ఉంటే పేపర్ పైన రాసుకోండి. 108 సార్లు ఖచ్చితంగా రాయండి. మంచి ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించడానికి ముందుగా మీ మనస్సులో కోరిక అంటే భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవాలి, ఒకరికి పట్ల ఒకరికి ప్రేమ అనేది కలగాలి, మా ఇద్దరి మధ్య ఉన్న ఇలాంటి గొడవలన్నీ కూడా తొలగిపోవాలి, ఇట్లా మీ కోరికను మనస్సులో తలుచుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. అమ్మవారు ఎప్పుడూ కూడా అండి చూడటానికి ఉగ్ర రూపంలో ఉన్నా కూడా అమ్మ మనసు శాంతి స్వరూపంలాగా మనం ఏదైతే ప్రేమతో ఆర్తితో అడుగుతామో అడిగిన వెంటనే కోరికలు తీర్చే తల్లి వారాహి అమ్మవారు. కాబట్టి మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే చెడు గురించి కాకుండా మంచిగా మీకోసం ఎవరైతే కోరుకుంటారో ఖచ్చితంగా వారి కోరిక అనేది తీరుతుందన్నమాట. కాబట్టి ఎదుటి వాళ్ళ కీడు కోసమని కాకుండా మీ మనసులో మీ భార్యాభర్తల కోసం, మీ పిల్లల కోసం అయితే మాత్రం ఖచ్చితంగా కోరుకొని చూడండి. మీ యొక్క కోరిక అనేది తెల్లవారేసరికి తీరుతుంది. అంటే మీరు ఇక్కడ చేయవలసిందల్లా నమ్మకం. అమ్మ మీద నమ్మకం ఉంచి ఈ తల్లి మమ్మల్ని కరుణిస్తుంది, మమ్మల్ని సమస్యల నుంచి బయటపడవేస్తుంది, మాకున్నటువంటి ఆపదలను గట్టెక్కించటానికి వచ్చిన తల్లే ఈ వారాహి అమ్మవారు అని అమ్మవారిని మనసా వాచ కర్మణ నమ్ముతూ ఎవరైతే మంత్రాన్ని జపిస్తారో వారి కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట.
కాబట్టి ఈ విధంగా మంత్రాన్ని జపించండి. ఇంకా మేము మిస్ అవుతున్నాము, మాకొక్క రోజైనా చేసుకోవాలని ఉంది అనుకున్న వాళ్ళు పూజ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఎలాంటి పటము, ఎలాంటి విగ్రహము ఏమీ లేవు మా దగ్గర, అయినా మాకు చేసుకోవాలి అనే కోరిక ఉంది అనుకుంటే అమ్మవారి యొక్క ప్రతిబింబాన్ని, అమ్మవారిని ఒక దీపంలో చూసుకుంటూ, అంటే మనం నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలా పూజ చేసుకొని దీపాన్ని వెలిగించి ధూపం వేసి ఆ దీపంలో అమ్మవారిని భావిస్తూ పూజ చేసినట్లయితే ఖచ్చితంగా అమ్మవారి రూపం మీకు కనపడుతుందన్నమాట. ఇది ఎవరైతే భక్తితో చేస్తారో వారికి మాత్రం ఖచ్చితంగా కనపడుతుంది. మీరు తప్పకుండా చేసి చూడండి. ఎలాంటి విగ్రహాలు, ఫోటోలతో పని లేదు. మీరు చేయవలసిందల్లా నమ్మకంతో అమ్మని భావిస్తూ అమ్మని ప్రేమతో తలుచుకుంటే మీ యొక్క కోరిక అనేది తీరుతుంది. అమ్మ దర్శనం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. ఓం ఐం గ్లౌం ఐం అష్టభుజ వారాహీ దేవ్యై నమో నమః. ఓం ఐం గ్లౌం ఐం అష్టభుజ వారాహీ దేవ్యై నమో నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క మంత్రాన్ని. అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్న ఈ అష్టభుజ వారాహి మంత్రంతో మీరు ఈ 8 రోజులు పూజ చేయలేకపోయినా, ఎలాంటి నోములు వ్రతాలు చేసుకోలేకపోయినా మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ ఒక్క మంత్రాన్ని మీరు రాత్రిపూట పడుకోబోయే ముందుగా 108 సార్లు కనుక జపించినట్లయితే ఆ తల్లి పూర్తి అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు, ఎలాంటి నిబంధన లేదు. కాబట్టి మనసా వాచ కర్మణ అమ్మని నమ్ముతూ మనస్సులో అమ్మని స్మరించుకుంటూ మీ కోరికని అమ్మవారికి చెప్పుకున్న తరువాత ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు జపించండి. అలాగే జపించటానికి కష్టంగా ఉంటే పేపర్ పైన రాయండి. స్వస్తి.